భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచలో ప్రసిద్ధి చెందిన చింతల చెరువును మనం చూస్తూ ఉన్నాం. ప్రతి వర్షాకాలంలో నీటితో కళకళలాడే చింతల చెరువు వేసవికాలం రావడంతో నీరు ఇంకిపోయి కళావిహీనంగా తయారైంది. పట్టణంలోని ఆత్మలింగేశ్వర ఆలయానికి పక్కనే ఉన్నటువంటి ఈ చింతల చెరువు అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇటీవల పది కోట్ల రూపాయలను కేటాయించింది. ఈ పది కోట్లతో మున్సిపాలిటీ, ఇరిగేషన్ శాఖ సంయుక్తంగా అభివృద్ధి పనులని చేపట్టనున్నారు. ఈ చింతల చెరువు చుట్టూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు కార్యాచరణ చేశారు. పాల్వంచలో ఉన్నటువంటి చింతల చెరువు పక్కనే ఉన్నటువంటి ఆత్మలింగేశ్వర ఆలయాన్ని మనం ఒకసారి పరిశీలించవచ్చు. ప్రతి శివరాత్రికి ఈ ఆలయంలో నిట్ట నిటారుగా సూర్యకిరణాలు పడే పరిస్థితి ఇక్కడ మనకి ఉంటుంది. భక్తులు ఈ ఆలయానికి పెద్ద ఎత్తున తరలిరావటం ఆనవాయితీగా వస్తుంది. పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ కూడా చింతల చెరువు కట్ట నుంచి మనకి కనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు, పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ మనకి కనిపిస్తూ ఉంది. పాల్వంచ మున్సిపాలిటీలో సుమారు లక్ష మంది జనాభా ఉన్నారు. ఈ లక్ష మంది జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ చింతల చెరువు ఒక కళల కానాచిగా వెలుగొందుతుంది అనటంలో సందేహం లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఎంతో అభివృద్ధి చెందిన పాల్వంచను మరింత అభివృద్ధి పరిచేందుకు తెలంగాణ ప్రభుత్వం నిధులను కేటాయించింది. చింతల చెరువు సమీపంలోని సుమారు ఐదు వేల ఎకరాలకు తాగునీరుగా ఉపయోగపడే ఈ చింతల చెరువు నీ లే నీరు లేకుండా ఇంకిపోయి కనిపిస్తూ ఉంది. ప్రతి వేసవికాలంలో ఈ చింతల చెరువు ఇలాగే ఎండిపోయి ఉంటుంది. వర్షాకాలము వచ్చిన తర్వాత పట్టణంలోని అన్ని చెరువులు నిండిన తర్వాత చివరగా ఈ చెరువు నిండిపోతుంది. ఈ చెరువు ఎంతో విస్తీర్ణం అధికంగా ఉంటుంది. ఈ చెరువులో చేపలు పట్టుకోవటం కూడా ఆనవాయితీగా వస్తుంది. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్కు అతి సమీపంలో ఉన్నటువంటి ఈ చెరువుకి కిన్నెరసాని నుంచి నీరు వచ్చి ఈ చెరువులో చేరుతూ ఉంటుంది. ఈ సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన నిధులతోని చెరువుని డెవలప్ చేసేందుకు గాను అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. పాల్వంచలో అత్యధికంగా రైతులు భూములు సాగు చేసుకునే చింతల చెరువు పరిస్థితి మనం ఒకసారి పరిశీలించవచ్చు. పాల్వంచలోని చింతల చెరువు కట్టను ఒకసారి మనం పరిశీలిస్తే ఎంతో కళావిహీనంగా కనిపిస్తూ ఉంది. ఈ చెరువును అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు అధికారులు కార్యాచరణ చేశారు. ప్రణాళిక సిద్ధం చేసి తమ పనులను నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఇటీవలే ఈ అభివృద్ధి పనుల కోసం అధికారులు భూమి పూజ చేశారు. కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా త్వరలో ఈ చెరువు పనులను పరిశీలించే అవకాశం ఉంది. ఇటీవలే డీసీఎంఎస్ వైస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు ఈ చెరువు పనులను త్వరగా పూర్తి చేయాలని, తొందరగా ప్రారంభించాలని చెప్పేసి ఆయన కోరి కోరిన పరిస్థితి. మనం చూసే ఈ చింతల చెరువు కట్టకి పైన త్వరలోనే వాకింగ్ ట్రాక్ రాబోతుంది. వాకింగ్ ట్రాక్ వస్తే పట్టణంలోని పాదచారులకు ఇది ఉపయోగకరంగా ఉంటుందనడంలో సందేహం లేదు.
అత్యధిక విస్తీర్ణం కలిగిన చింతల చెరువులో అధిక శాతం నీరు ఇంకిపోగా ఉన్న కొద్ది నీటిలోనే కొంగలు తమ సయ్యాటలు ఆడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కొంగలు ప్రతి వేసవి కాలంలో ఈ చెరువులోకి వచ్చి సేద తీరటం ఆనవాయితీగా వస్తుంది. చూడొచ్చు, ఇటీవలే చెరువు కట్టను శుభ్రం చేసిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, పట్టణానికి అతి సమీపంలో గొల్లగూడానికి పక్కనే ఉన్నటువంటి ఈ చింతల చెరువులో కొంగలు సేద తీరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, చెరువు లోపల నీటి చిలుమల మాదిరిగా నీరు కనిపిస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. చూడొచ్చు చూడొచ్చు మనం పాల్వంచలోని గొల్లగూడెం గ్రామం ఇది మనకి కనిపిస్తూ ఉంది. ఈ గ్రామం నుంచి వాడుకున్న వృధా నీరు ఈ డ్రైనేజీ గుండా చింతల చెరువులో వచ్చి కలుస్తూ ఉంది. చూడొచ్చు మనం, చింతల చెరువులోకి వచ్చి ఈ నీరు కలుస్తూ ఉంది. కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ చింతల చెరువుకి ఎంతో పేరుంది. ఈ చింతల చెరువులోకి ఈ మురుగునీరు వచ్చి చేరటం స్థానికులను విస్మయానికి గురి చేస్తూ ఉంది. చూడొచ్చు, డ్రైనేజీ నీరు చింతల చెరువులోకి నేరుగా వెళ్ళి కలు కలుస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ప్రతి సంవత్సరం బతుకమ్మ సీజన్లో మహిళలు తొమ్మిది రోజుల పాటు బతుకమ్మలను ఆడి ఈ చింతల చెరువులోనే బతుకమ్మలను నిమజ్జనం చేయడం ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చింతల చెరువులో బతుకమ్మ ఘాటును కూడా ఏర్పాటు చేసింది. అయినా కూడా ఈ మురుగు నీటిలోనే, ఈ డ్రైనేజీ నీటిలోనే, ఇళ్లలో వాడుకున్న నీటిలోనే బతుకమ్మలని వదిలేయాల్సిన పరిస్థితి నెలకొంది. చూడొచ్చు, మనకి చింతల చెరువులో నీరు ఎలా, డ్రైనేజీ నీరు ఎలా కలుస్తుందో ఒకసారి మనం గమనించవచ్చు. అది కనిపించే నీరు ఇదే చింతల చెరువులో ఉన్నటువంటి ఈ డ్రైనేజీ. ఈ డ్రైనేజీ పక్క నుంచి మనము ఒక డ్రైనేజీ కాలువ తీసేసి ఈ చెప్తా గుండా బయటికి పంపించుకునే అవకాశం ఉన్నా కూడా అధికారులు ఎవరు కూడా స్పందించలేని చెప్పి స్థానికులు వాపోతున్నారు. చూడొచ్చు, ఈ డ్రైనేజీ నీటిని ఈ పక్కనే ఉన్న ఈ చెప్టా గుండా బయటికి పంపించే అవకాశం ఉంటుంది. ఇది చింతల చెరువుకు సంబంధించిన అలుగు. చింతల చెరువు అలుగు ప్రదేశాన్ని మనం ఒకసారి పరిశీలించవచ్చు. చింతల చెరువు అలుగు. మున్సిపాలిటీ ఇరిగేషన్ అధికారులు ఇప్పటికైనా ఈ డ్రైనేజీ నీటిని ఈ అలుగు లోపలకు మళ్లించి బయటకు పంపించాలని చెప్పేసి స్థానికులు కోరుతూ ఉన్నారు.